హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఈ త్రీ ఇంగ్రీడియంట్స్తో ఆయిల్ ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంతకుముందు వీడియోలో లీవ్స్ వేసి ఆయిల్ చేశాను కదా, ఈరోజు ఓన్లీ త్రీ ఇంగ్రీడియంట్స్తో మాత్రమే ఆయిల్ ప్రిపేర్ చేస్తున్నానండి. మనం ఈ విధంగా ఉసిరికాయలని బౌల్లో చూస్తున్నారు కదా, ఆ విధంగా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలండి. చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని ఒక కడాయి తీసుకొని వీటన్నిటిని కడాయిలోకి వేసుకోవాలండి. వేసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకొని టూ హండ్రెడ్ ఎంఎల్ ఆ పారాషూట్ ఆయిల్ ఉంటుందండి. అంటే మీరు ఒక్కరే ఉంటే టూ హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ సరిపోతుంది. టూ హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ తీసుకొని కోకోనట్ ఆయిల్ పారాషూట్ తీసుకొని దాంట్లో పోసేసి మీడియం ఫ్లేమ్లో మంట పెట్టి ఈ విధంగా వేయించుకోవాలండి. వీటి కలర్ కూడా చేంజ్ అవుతుందన్నమాట, బ్రౌన్ కలర్లోకి వస్తుందన్నమాట. మంచి అరోమా వస్తుందండి, మంచి స్మెల్ వస్తుంది. హెయిర్కి పెట్టుకున్నా కానీ మనకి ఎంత ఆయిల్ ఇచ్చింగ్ అది ఇది ఏముండదు, చాలా ఫ్రీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఈసారి నేను ఈ త్రీ ఇంగ్రీడియంట్స్తో మాత్రమే చేశాను కదా, మీరు ఆ రిజల్ట్ నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. హెయిర్ లాస్ అవ్వడం అనేది ఆగిపోతుందండి. ఎవరికైతే మేల్స్కి ఫీమేల్స్కి హెయిర్ లాస్ ఎక్కువగా మేల్స్కి లాస్ అవుతుంది కదా, ఒకసారి ట్రై చేయండి. నైట్ పడుకునే ముందు ఈ ఆయిల్ని అప్లై చేసి మసాజ్ చేయించుకోండి. చిన్న వయసులోనే చాలామందికి బట్టతల వస్తుంది కదా, అలా రాకుండా ఉండాలంటే ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసి ఆయిల్ అంతా వడగట్టేసాను అనమాట. ఇప్పుడు దాంట్లో ఎక్సెస్ ఆయిల్ ఉంటుంది, దాన్ని బాగా పిండితే ఆ ఆయిల్ కూడా బయటకు వస్తుంది అనమాట. నేనైతే ఇంకా ఆయిల్ని అస్సలు వేస్ట్ చేయను, ఆ పిండిని కూడా వేస్ట్ చేయను. దాన్ని నేను ఆ పిండిని ఏ విధంగా నేను యూస్ చేస్తానో నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తానండి. నేనైతే ఈ మిగిలిన దాన్ని అస్సలు వేస్ట్ చేయనండి, దాన్ని కూడా యూజ్ చేసుకుంటాను. హెయిర్ షైనింగ్ బాగుంటుంది. ఒకసారి రిజల్ట్ మీరు ట్రై చేస్తే కదా రిజల్ట్ తెలిసేది. నేను ట్రై చేశాను, నేను యూజ్ చేసేది ఇదే కాబట్టి చాలామందికి ఈ మధ్య హెయిర్ లాస్ ఉంటుంది కదా అని నేను ఈ వీడియో పోస్ట్ చేశానండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అస్సలు మిస్ చేయకండి. Thank you friends.